అందరూ పాల్గొని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
బాబు, మీరందరూ కూర్చోండి మా. దయచేసి ఇక్కడికి వస్తుందమ్మా మాట్లాడేకి. కూర్చోండి, మీరు సీట్లు కూర్చోపోండి అమ్మా.
బాబు, అక్కడ ఉండే వాళ్ళంతా మొత్తం అక్కడ వచ్చి కూర్చోండి అమ్మా. దయచేసి ప్రతి ఒక్కరు అక్కడ వచ్చి కూర్చోండి బాబు. డైరీ పైన వరండాలో ఉండే వాళ్ళంతా అక్కడికి వచ్చి కూర్చోండి తమ్ముడు. దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుతున్నాం అన్నా. ఆ డైరీ స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా అక్కడికి వచ్చి కూర్చోండి దయచేసి. అన్నా, ఇక్కడ ఉండే వాళ్ళంతా క్లియర్ కాండి దయచేసి.
మా దయచేసి అందరూ కూడా టిఫిన్ చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. మా అక్క చెల్లెళ్ళకి అందరూ కూడా టిఫిన్ ఏర్పాటు చేసి దయచేసి అందరూ కూడా టిఫిన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మా టైం అయింది, టిఫిన్ టైం అయింది. అందరూ కూడా టిఫిన్ చేసి
మొట్టమొదటిసారిగా స్కూల్ మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం.
ఈ సభను విజయవంతం చేసిన.
మహిళా అభివృద్ధి జరుగుతుంది, అలాగే పేదల అభివృద్ధి జరుగుతుందని మీరందరూ కూడా నమ్మాలి. అలాగే.
మన జయజమ్మ మాట్లాడాలా లేదా? జయజమ్మతో మాట్లాడిద్దాం. ఈరోజు.
ప్రకాష్ రెడ్డి గారి దంపతులు ఆధ్వర్యంలో మేడం స్థానిక శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో ఈ డైరీ అంకితం మహిళలకు చేయడం జరుగుతుంది. గౌరవ మంత్రివర్యులు.
చిత్రపటానికి క్షీరాభిషేకం చేస్తున్నారు. RK Roja మేడం గారు పర్యాటక, సాంస్కృతిక, క్రీడా, యువజన శాఖ మంత్రులు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఉన్నారు. అదే మాదిరిగా మన జిల్లా పరిషత్ చైర్మన్ కోయ గిరిజమ్మ గారు క్షీరాభిషేకం చేస్తున్నారు. గౌరవనీయులు.